అందరూ నిశ్శబ్దంగా ఉండాలని చెప్పి కోరుతా ఉన్నాను.
దయచేసి భయ్యా, భయ్యా, से సహకరించో దయచేసి. గణపతి తక్కువ మనకి చాపన్.
దుబ్బేసింది నాకు అర్థం కాదు కానీ.
జై మేరీ మా యాడికి.
ఆర్టీసీ, దా, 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 ఒక్క నిమిషం, ఇది తీసుకున్నాక.
వేడుకగా ఈ యొక్క ఉత్సవాన్ని జరుపుకుంటా ఉన్నాం. ఈ సందర్భంగా ప్రతి సోదరి సోదరులందరికీ కూడా నా ప్రత్యేకమైనటువంటి రామ్ రామ్ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఇదే సాంప్రదాయాలకు, గిరిజన ఆచారాలకు, సర్వే జన సుఖినో భవ, సమాజంలో అందరూ బాగుండాలి. ఆ సేవాలాల్ మహారాజ్ ఆశీర్వచనంతో, ఆ మేరీమా యాడ ఆశీర్వచనంతో మనందరం కూడా పాడి పంటలతో సుఖ సంతోషాలతో ఉండాలని ఇలా యువతులు ముఖ్యంగా మరి వడ్లను ఒక మొలకలాగా పెట్టి గోధుమల్ని 9 రోజులు నానబెట్టి ఈరోజు ఒక పండుగలాగా సాంప్రదాయం ప్రకారంగా జరుపుకునేటువంటి ఈ యొక్క కార్యక్రమము ఒక ఆచారము, ఒక విశ్వాసము, ప్రజలందరి సంక్షేమం కొరకు జరిగేటువంటి కార్యక్రమం. అందుకే ఈ యొక్క కార్యక్రమం ద్వారా నేను ప్రార్థిస్తా ఉన్నా, తెలంగాణ యావత్తు కూడా ముఖ్యంగా హుస్నాబాద్ నియోజకవర్గంలో ఉన్నటువంటి పాడి పంటలు, రైతులు, వివిధ వృత్తుల్లో ఉన్న అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలంటే సమృద్ధి వర్షాలతో పాటుగా వాతావరణం, ప్రకృతి అంత సహకరించి ఎవరికి ఇబ్బందులు లేకుండా ఆరోగ్యంతో ఉండాలని భగవంతుని ప్రార్థిస్తా ఉన్నా, సేవాలాల్ మహారాజ్ గారిని, అదేవిధంగా మేరీబాయి ఆడాను. నేను మీ అందరికి ఒకటే కోరుతా ఉన్నా, ఈరోజు ప్రభుత్వం అన్ని రకాలుగా సహకారం అందించడం సిద్ధంగా ఉంది. ముఖ్యంగా గిరిజనుల అభ్యున్నతికి సంబంధించి ఆనాడు 1978లో ఇందిరాగాంధీ గారు గిరిజనులందరికీ కూడా మరి ఎస్టీ హోదా కల్పించిన తర్వాత అనేక రకాలుగా అభివృద్ధిలోకి వస్తా ఉన్నారు. నేను మొన్న అందరూ వస్తే కోరిన ఒకటి, అభివృద్ధిలోకి వచ్చిన వాళ్ళు, ప్రభుత్వ ఉద్యోగాలు ఉన్నటువంటి వాళ్ళు ఇప్పటికీ అందుకోలేక ఇబ్బంది పడుతున్న మీ వర్గాలకు సహకారం చేయడానికి మీ యొక్క కూటమి కావాలని కోరినాను. వాళ్ళందరూ ఆర్థికంగా లక్ష్మీ కటాక్షము, విద్యా కటాక్షము అన్ని రకాలుగా కొంత బలంగా ఉన్న వాళ్ళు పేదవాళ్ళకు అండగా ఉండడానికి ఒక సంఘం మీలో మీరే ఏర్పడండి అని కోరినాను. అదేవిధంగా ఈ భవనం మళ్ళీ ఒకసారి ఈరోజు మాటిస్తా ఉన్నా, నేను ఎన్నికైన తర్వాత వచ్చిన రోజు దీని నిర్మాణ బాధ్యత నాది అని చెప్పిన దాని ప్రకారంగా 45 లక్షల రూపాయలు ఇచ్చిన, రోడ్డు కార్యక్రమాన్ని వేసిన, కరెంటు పోల్లు వేసిన, మళ్ళీ చెప్తా ఉన్నా, ఇది పూర్తి చేసే బాధ్యత మీ శాసనసభ్యుడిగా నాది. బరాబరుగా పూర్తి చేసి 100కి 100% వాడుకునే విధంగా చేస్తాం.
ఈరోజు రాజకీయాలతో, రాజకీయాల గురించి మాట్లాడదలుచుకోలే. నేను మొన్న మీ అందరు వచ్చినారు కూడా, పేదలకు, మీ దాంట్లో ఉన్న పేదలకు ఉపయోగపడే విధంగా రిజర్వేషన్ ద్వారా లబ్ధి పొంది కొంత ఆర్థికంగా ఉన్న వాళ్ళు ఆ పేదలకు అండగా ఉండడానికి ఒక ఐక్యంగా కొంత ధనాన్ని సమకూర్చుకొని ముందుకు పొమ్మంటే దాన్ని కూడా కొంతమంది వీడియోలు పెట్టి రాజకీయంగా నేను వాళ్ళ చిన్న దృష్టికి నేను బాధపడతా ఉన్నా. నేను చెప్పింది ఎవరు కూడా తప్పు పట్టలే. నేను చెప్పింది కూడా మంచి ఉద్దేశంతో మీ వర్గాలకు న్యాయం చేయమని అడిగాం. దాన్ని కూడా రాజకీయం చేస్తే వాళ్ళ కర్మ. 10 ఏళ్ళు చేయలేనట మళ్ళా 3 ఏళ్ల తర్వాత వస్తామని వీడియోలు పెడితే బాధ అనిపించి చెప్తాను. నేను వేరే రాజకీయం మాట్లాడదలుచుకోలే. బరాబర్ ఎవరికి అవకాశం లేకుండా ఇప్పుడు పెద్దలందరూ ఆ అమ్మవారు మేరీమా యాడే సేవాలాల్ మహారాజుని పూర్తి చేయించుకుంటారు, ఎవరికి మళ్ళీ అవకాశం రానియరు అనే మాటను ఈ సందర్భంగా మనవి చేస్తూ మీ అందరికీ మరొక్కసారి నా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు, అభినందనలు. అందరూ సర్వే జన సుఖినో భవ, అందరూ బాగుండాలని ప్రార్థిస్తూ నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
జై జై. పొన్నమన్న నాయకత్వం.
అందరం కూడా ఒక వేడుకగా ఈ యొక్క ఉత్సవాన్ని జరుపుకుంటా ఉన్నాం. ఈ సందర్భంగా ప్రతి సోదరి సోదరులందరికీ కూడా నా ప్రత్యేకమైనటువంటి రామ్ రామ్ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నారు. ఇదే సాంప్రదాయాలకు, గిరిజన ఆచారాలకు, సర్వే జన సుఖినో భవ, సమాజంలో అందరూ బాగుండాలి. ఆ సేవాలాల్ మహారాజ్ ఆశీర్వచనంతో, ఆ మేరీమా యాడ ఆశీర్వచనంతో మనందరం కూడా పాడి పంటలతో సుఖ సంతోషాలతో ఉండాలని ఇలా యువతులు ముఖ్యంగా మరి వడ్లను ఒక మొలకలాగా పెట్టి గోధుమల్ని 9 రోజులు నానబెట్టి ఈరోజు ఒక పండుగలాగా సాంప్రదాయం ప్రకారంగా జరుపుకునేటువంటి ఈ యొక్క కార్యక్రమము ఒక ఆచారము, ఒక విశ్వాసము, ప్రజలందరి సంక్షేమం కొరకు జరిగేటువంటి కార్యక్రమం. అందుకే ఈ యొక్క కార్యక్రమం ద్వారా నేను ప్రార్థిస్తా ఉన్నా, తెలంగాణ యావత్తు కూడా ముఖ్యంగా హుస్నాబాద్ నియోజకవర్గంలో ఉన్నటువంటి పాడి పంటలు, రైతులు, వివిధ వృత్తుల్లో ఉన్న అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలంటే సమృద్ధి వర్షాలతో పాటుగా వాతావరణం, ప్రకృతి అంత సహకరించి ఎవరికి ఇబ్బందులు లేకుండా ఆరోగ్యంతో ఉండాలని భగవంతుని ప్రార్థిస్తా ఉన్నా. సేవాలాల్ మహారాజ్ గారిని, అదేవిధంగా మేరీబాయి ఆడాను. నేను మీ అందరికి ఒకటే కోరుతా ఉన్నా, ఈరోజు ప్రభుత్వం అన్ని రకాలుగా సహకారం అందించడం సిద్ధంగా ఉంది.
ముఖ్యంగా గిరిజనుల అభ్యున్నతికి సంబంధించి ఆనాడు 1978లో ఇందిరాగాంధీ గారు గిరిజనులందరికీ కూడా మరి ఎస్టీ హోదా కల్పించిన తర్వాత అనేక రకాలుగా అభివృద్ధిలోకి వస్తా ఉన్నారు. నేను మొన్న అందరూ వస్తే కోరిన ఒకటే, అభివృద్ధిలోకి వచ్చిన వాళ్ళు, ప్రభుత్వ ఉద్యోగాలు ఉన్నటువంటి వాళ్ళు ఇప్పటికీ అందుకోలేక ఇబ్బంది పడుతున్న మీ వర్గాలకు సహకారం చేయడానికి మీ యొక్క కూటమి కావాలని కోరినాను. వాళ్ళందరూ ఆర్థికంగా లక్ష్మీ కటాక్షము, విద్యా కటాక్షము అన్ని రకాలుగా కొంత బలంగా ఉన్న వాళ్ళు పేదవాళ్ళకు అండగా ఉండడానికి ఒక సంఘం మీలో మీరే ఏర్పడండి అని కోరినాను. అదేవిధంగా ఈ భవనం మళ్ళీ ఒకసారి ఈరోజు మాటిస్తా ఉన్నా, నేను ఎన్నికైన తర్వాత వచ్చిన రోజు దీని నిర్మాణ బాధ్యత నాది అని చెప్పిన దాని ప్రకారంగా 45 లక్షల రూపాయలు ఇచ్చిన, రోడ్డు కార్యక్రమాన్ని వేసిన, కరెంటు పోల్లు వేసిన, మళ్ళీ చెప్తా ఉన్నా, ఇది పూర్తి చేసే బాధ్యత మీ శాసనసభ్యుడిగా నాది. బరాబర్గా పూర్తి చేసి 100కి 100% వాడుకునే విధంగా చేస్తాం. ఈరోజు రాజకీయాలతో, రాజకీయాల గురించి మాట్లాడదలుచుకోలే. నేను మొన్న మీ అందరు వచ్చినారు కూడా పేదలకు, మీ దాంట్లో ఉన్న పేదలకు ఉపయోగపడే విధంగా రిజర్వేషన్ ద్వారా లబ్ధి పొంది కొంత ఆర్థికంగా ఉన్న వాళ్ళు ఆ పేదలకు అండగా ఉండడానికి ఒక ఐక్యంగా కొంత ధనాన్ని సమకూర్చుకొని ముందుకు పొమ్మంటే దాన్ని కూడా కొంతమంది వీడియోలు పెట్టి రాజకీయంగా నేను వాళ్ళ చిన్న దృష్టికి నేను బాధపడతా ఉన్నా. నేను చెప్పింది ఎవరు కూడా తప్పు పట్టలే. నేను చెప్పింది కూడా మంచి ఉద్దేశంతో మీ వర్గాలకు న్యాయం చేయమని అడిగాం. దాన్ని కూడా రాజకీయం చేస్తే వాళ్ళ కర్మ. 10 ఏళ్ళు చేయలేనట మళ్ళా 3 ఏళ్ల తర్వాత వస్తామని వీడియోలు పెడితే బాధ అనిపించి చెప్తాను. నేను వేరే రాజకీయం మాట్లాడదలుచుకోలే. బరాబర్ ఎవరికి అవకాశం లేకుండా ఇప్పుడు పెద్దలందరూ ఆ అమ్మవారు మేరీమా యాడే సేవాలాల్ మహారాజుని పూర్తి చేయించుకుంటారు, ఎవరికి మళ్ళీ అవకాశం రానియరు అనే మాట సందర్భంగా మనవి చేస్తూ మీ అందరికీ మరొక్కసారి నా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు, అభినందనలు. అందరూ సర్వే జన సుఖినో భవ, అందరూ బాగుండాలని ప్రార్థిస్తూ నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
జై పొన్నం నాయకత్వం.